TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం తాళ్ళగురిజాలలో విద్యుత్ షాక్ తో వ్యక్తి మరణించాడు. వ్యక్తి మరణానికి విద్యుత్ శాఖ అధికారులదే బాధ్యత అని బంధువులు ఆరోపిస్తూ బెల్లంపల్లి విద్యుత్ శాఖ ఆఫీస్ ముందు మృతుని బంధువులు ధర్నాకు నిర్వహించారు. గత నాలుగు రోజుల నుండి తాళ్ళగురిజాల గ్రామంలో అధిక వోల్టేజ్ తో టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు కాలిపోతూ ఉన్నాయని సమాచారం ఇచ్చినా విద్యుత్ శాఖ అధికారులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుని కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జిల్లా బెల్లంపల్లి మండలం తాళ్ళగురియాల గ్రామం తాళ్ళగురియాల గ్రామంలో కరెంటు సింగిల్ ఫేసును అది రావడంతో సింగిల్ ఫేస్ టూ ఫేస్ అవుతుంది. దాంతో కరెంట్ షాక్ ఇస్తుంది. ప్రతి ఇంటికి రేకులకు కానీ, టీవీ ముట్టినా, స్టెబిలైజర్ ముట్టినా, ఏది ముట్టినా షార్ట్ వస్తుందని కరెంటు ఏఈకి కానీ లైన్ మ్యాన్ కానీ వీళ్ళందరికీ చెప్పుకున్నాం. నాలుగు రోజుల నుంచి చెప్పుకున్నా వాళ్ళు పట్టించుకోకుండా పోవడం వల్ల మాకు కావాల్సిన ఒక అనిలు అనేటైనా చనిపోయడం జరిగింది. దానికి విషయంలో ఏఈ గారికి కానీ ఫోన్ చేసినా పట్టించుకోలేదు. ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకొచ్చి మాకు అక్కడ కెమికల్లో ఉంచిండ్రు. పొద్దున పోస్ట్ మార్టం చేసిండ్రు. వాళ్ళని పిలిపిస్తా, ఏఈ గారిని పిలిపిస్తా, మీకు న్యాయం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నారు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి పిలిపించినా కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఏ స్పందన లేదు. వచ్చారు, మా మా ఇష్టమైంది మేము చేసుకున్నాం, మీ ఇష్టమైంది మీరు చేసుకోకపోండి అని చెప్పి పోలీసు శాఖనే బెదిరించి వెళ్ళిపోవడం జరిగింది. ఏఈ గారు కరెంట్ ఏఈ గారు బెదిరించి వెళ్ళిపోవడం జరిగింది.
చెప్పండి.
పోయినాక డి గారు వస్తాను, డి గారు వస్తానని మమ్మల్ని రెండే ఐదానికి ఉంచారు. ఆ ఏ డి గారు ఇష్టం రాలేదు. మా బాడీని మాకు ఇయ్యండి, మేము పట్టుకపోతామని చెప్పినా కానీ పోలీసు వారు మా బాడీని మాకు ఇవ్వకుండా అయ్యే డి గారు వచ్చినాక మీరేం చేస్తారు, ఇప్పుడు ఏం చేస్తారు, మీరు డిమాండ్ చేస్తారని మాకు చేసుకోవాలన్నా మా బాడీని మాకు అప్పచెప్పలేదు, ఇంతవరకు అప్పచెప్పలేదు.
అయితే.
ఇప్పుడు ఏడీ గారు వచ్చి మీకు ఆ డీని పో ఇది చేస్తా అది చేస్తా, మీరు దీనికి ఎందుకు ఇది చేస్తారు, అది మీరు కావాల్సుకొని మేము చంపినామా అదా ఇదా అని వాళ్ళే మళ్ళీ ఇది చేసి మమ్మల్ని ఇప్పటికీ నిన్న పదకొండింటికి చనిపోయిన బాడీని ఇదివరకు మాకు చేతికి అప్పచెప్పకుండా వాళ్ళ నిర్లక్ష్యంతోని మమ్మల్ని ఆడుకుంటారు.